ప్రకాశం జిల్లా సింగరాయకొండకు చెందిన కూకట్ల శ్రీనివాస్ విజయవాడ కేంద్రంగా తన బంధువులతో కలిసి అభయ గోల్డ్ ఇన్ఫ్రాటెక్ పేరుతో ఓ సంస్థను స్థాపించారు. రోజువారీ, వారం, నెల, వార్షిక డిపాజిట్ల పేరుతో పెద్ద ఎత్తున ప్రజల నుంచి డబ్బులు వసూలు చేశారు. అధిక వడ్డీ, ప్లాట్లు ఇస్తానని నమ్మించారు. వసూలు చేసిన డబ్బుతో సొంత ఆస్తులు కూడబెట్టుకునే డిపాజిటుదారులకు మొండిచేయి చూపారు. రెండు వేల పదమూడులో పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడంతో అభయ గోల్డ్, దాని అనుబంధ సంస్థలపై వివిధ స్టేషన్లలో ఇరవై కేసులు నమోదయ్యాయి. ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన ఆర్థిక నేరం కావడంతో దర్యాప్తు బాధ్యతలను విజయవాడలోని సీఐడీ ప్రాంతీయ కార్యాలయం చేపట్టింది. ఈ కుంభకోణం విలువ నూట ముప్పై కోట్ల రూపాయలుగా తేల్చింది. సంస్థకు చెందిన పలు ఆస్తులను సీఐడీ అధికారులు గుర్తించి కోర్టు ద్వారా అటాచ్ చేశారు. సీజ్ చేసిన ఆస్తులను విజయవాడ ఏలూరు రోడ్డులోని అభయ గోల్డ్ కార్యాలయంలో ఉంచి రెండు వేల పదమూడు ఆగస్టులో సీల్ చేశారు. వాటిలో వాహనాలు, కార్యాలయ ఫర్నిచర్, కంప్యూటర్లు, పలు వెండి పళ్లాలు, వెండి గ్లాసులు, వెండి పూజా సామగ్రి తదితరాలు ఉన్నట్లు తెలిసింది. వాహనాలను సూర్యారావుపేట స్టేషన్ ఆవరణలో ఉంచారు. చరాస్తులను వేలం వెయ్యాలని రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై తొమ్మిదిన విజయవాడ మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టు ఆదేశించింది. ఇటీవల ఈ కేసు దర్యాప్తు బాధ్యతలను చేపట్టిన సీఐడీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు విజయవాడలోని అభయ గోల్డ్ కార్యాలయాన్ని పరిశీలించగా సీజ్ చేసిన వస్తువులు మాయమైనట్లు గుర్తించారు. సూర్యారావుపేట స్టేషన్కు వెళ్లి అక్కడ ఉంచిన వాహనాల గురించి చూడగా ఒక కారు, బైక్ కనిపించలేదు. మిస్సింగ్పై స్టేషన్ సిబ్బంది సమాధానం చెప్పలేకపోయారు. సీఐడీ పోలీసుల ఆధీనంలోనివే మాయం కావడంతో బయటకు పొక్కకుండా తొక్కిపెట్టారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు సూర్యారావుపేట స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు ఐపీసీ నాలుగు వందల యాభై ఏడు, మూడు వందల ఎనభై సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సీఐడీ అధికారులు సీజ్ చేసిన వస్తువులు ఎప్పుడు ఎలా మాయమయ్యాయన్నది ఇప్పుడు మిస్టరీగా మారింది.